Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇంతకుముందు వీడియోలో అయితే చూసారు కదండి, బ్యారేజ్ కట్టడానికి ఉపయోగించిన పెద్ద పెద్ద పరికరాలు, అలాగే ఎక్కడి నుంచి ఎక్కడ వరకు గోదావరి నది గురించి అసలు ఎందుకు కట్టారు, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తెలుసుకున్నాం కదండి పార్ట్ వన్లో. అదేనండి ధవళేశ్వరం మ్యూజియంలో అంతుచిక్కని దృశ్యాలు అనేది పార్ట్ వన్ అండి. లింక్ అయితే మీకు ఇస్తాను, తప్పనిసరిగా అయితే చూడండి. ఫస్ట్ అందరూ కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి వీడియోకి. అండ్ అలాగే ఇలాంటివన్నీ కూడా మనం తెలుసుకుని మన పిల్లలకి చూపించడం వల్ల వాళ్ళు ఇదివరకు వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళెందుకు ఇవన్నీ కట్టారు, ఇవన్నీ కూడా మనం పిల్లలకి ఖచ్చితంగా తెలియజెప్పాలండి. ఇప్పుడు మ్యూజియం లోపల చూసేద్దాం రండి. ఇదేనండి మ్యూజియం బిల్డింగ్ సింహద్వారం. లోపలికి వెళ్లే ముందు ఈ మ్యూజియం చుట్టుపక్కలంతా ఒకసారి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనం ఆల్రెడీ చూసేసిందే. సో మ్యూజియం చుట్టుపక్కలంతా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ బ్రిడ్జ్ చూస్తున్నారు కదండి, దాని కింద నుంచే మనం వచ్చాము. అలాగే ఇక్కడ గదుల రూపంలో ఉన్న వాటిలో పరికరాలు అవి పెట్టారనమాట. మనం మ్యూజియంలోకి అయితే ఎంటర్ అయిపోయాం. అన్నిటికన్నా ముందు మనకి ఈ బ్యారేజ్కి సంబంధించిన darking cement talking London U K అనేది ఇక్కడ ఏర్పాటు చేశారండి. అది ఎవరు అనేది సర్ ఆర్థర్ కాటన్ గారు అండ్ మిస్సెస్ ఎలిజబెత్ కాటన్ గారుల చిత్రపటం మీకు మొట్టమొదటిగా ఇక్కడ దర్శనమిస్తుందండి. ఆ తర్వాత ఇదిగోండి సర్ సర్ ఆర్థర్ కాటన్ గారు రాసిన చిన్న కోట్ ఇది. అందుకని మొదటి రూమ్లో ఉండే ఆయన చిత్రపటం sketch map of Godavari delta system అనేది జాగ్రటిక్లా చాలా డీటెయిల్డ్గా ఇక్కడ మ్యాప్ అయితే ఇచ్చారండి. అంటే గోదావరి డెల్టా యొక్క మ్యాప్ అది. ఇదిగోండి మనం కట్టుకున్న కాటన్ బ్యారేజ్ యొక్క పెయింటింగ్, సర్ ఆర్థర్ కాటన్ గారి పెయింటింగ్ ఇది. ఇక్కడ ఒకటి చిన్న కొటేషన్ ఒకసారి చూడండి. నిత్య గోదావరి స్నాన పుణ్యధోని మహామతిహి అంటే పండితుని మొదలు పామరుని వరకు కాటన్ మహాశయుని మానవాళి సేవను గుర్తించండి అని ఆ కొటేషన్కి అర్థమండి. తర్వాత ఇదిగోండి పైన రూమ్ చూసారా? ఈ బిల్డింగ్ ఆనాటి కాలం నుంచి పడగొట్టకుండా అప్పటి కట్టడం మనకు తెలియడానికి సరంబీ పద్ధతిలో కట్టిన, అంటే చెక్క భీములతో కట్టిన బిల్డింగ్ అనమాట. అలాగే ఈ గదిలో ఉన్న స్థలం బేలు చూశారు కదా, అంతా కూడా గుడ్ అండ్ సపోర్ట్ తోటి ఈ చెక్క చాలా కాలం వరకు పాడవకుండా చెదపట్టకుండా చాలా శుభ్రంగా ఉంటుంది. కొంచెం మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి అప్పట్లో గోడలు చూసారా ఎంత విశాలంగా పెద్ద పెద్దగా లావు లావుగా ఉన్నాయో. దానివల్లే ఎంత ఎండ ఉన్న బిల్డింగ్లోకి ఎండ వేడి అనేది రావడం లేదు. ఇది మొదటిగా ఎంట్రన్స్ వచ్చిన ఇంట్రడక్షన్ రూమ్ నుంచి రెండు లోపలికి వెళ్తున్నామండి. రెండోది మీకు ఇక్కడి నుంచి కనిపించేదంతా కూడా మనం బ్యారేజ్ కట్టడానికి సంబంధించిన ఫోటోగ్రఫీ ఆల్బమ్ అనమాట అండి. అప్పట్లో సామాన్లు సరుకులు ఎలా తీసుకెళ్లేవారు, పడవల్లో ఎలా తీసుకొచ్చేవారు, ఆ నది అలా పాపికొండలు అవన్నీ ఎలా ఉండేవి, ఇవన్నీ బ్యారేజ్కి సంబంధించిన కట్టడాల యొక్క ఫోటోలు అన్నమాట. ఇది అన్ని చోట్ల అది ఎక్కడెక్కడైతే ఇక బ్యారేజీ గేట్లు అవన్నీ ఉన్నాయో వచ్చాయో దానికి సంబంధించింది అప్పట్లో ఎలా కట్టారు, కన్స్ట్రక్షన్లో ఉండగా ఏ రెఫరెన్స్ తోటి ఇంజనీరింగ్ డిజైన్ చేశారు, అన్నీ కూడా చాలా డీప్గా ప్రతి ఫోటోలోనే భద్రపరిచారండి. ఇక్కడ బ్యారేజ్ కట్టినప్పుడు కార్మికులు, ఇంజనీర్లు అందరూ కూడా ఇదిగోండి barrage anicut at Dhavaleswaram constructed by Sir Arthur Cotton అంటే కాటన్ బ్యారేజ్ పూర్తిగా వాడుకలోకి వచ్చిన తర్వాత కనిపిస్తున్న అద్భుతమైన నీటిపారుదల. ఇదిగోండి బ్యారేజ్ యొక్క కట్టిన పద్ధతి, అటు నుంచి ఇటు తీసుకొచ్చిన నీటిపారుదల సెక్షన్స్ ఆఫ్ జామెట్ ఒక్కొక్కటి చూపించారు. ఇదిగోండి గోదావరి డెల్టా యొక్క మ్యాప్ అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఒక్కొక్కటి అందరికీ తెలియడం కోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారో అవన్నీ కూడా ఇక్కడ భద్రపరిచారనమాట. ఒకసారి రూమ్ అంతా చూపిస్తాను ఎలా పెట్టారో చూడండి. ఇది మనం ఎంటర్ అవుతున్న నెక్స్ట్ రూమ్ అన్నమాట. ఇదిగోండి పైన చూసారా, అదే ఓల్డ్ మోడల్స్ సరన్ బిల్ తోటి చేసిన సీలింగ్ అన్నమాట. అంతా చెక్క సపోర్ట్ తోటే ఉంటుందండి. గోడలన్నీ కూడా చాలా పాత మోడల్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ప్రకాశం బ్యారేజ్ యొక్క మోడల్, ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్న గేట్ అన్నమాట. సేమ్ అక్కడ ఎలా ఉంటుందో కట్టడం ద్వారా ఇక్కడ మనకు అలాగే చూపించారు. కాకపోతే ఇక్కడ మోడల్ ఇది అన్నమాట, అంతే. మా పాప ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూడండి ప్రకాశం బ్యారేజ్ ఇలా ఉంటుంది అని మీకు చూపిస్తాను అంటుందన్నమాట. చూసారా, నాకు అమ్మ ఫోటో తీ వీడియో తీ అని చెప్పేసి ఇక్కడ నేను చూపిస్తాను వాళ్ళందరికీ కూడా అని చెప్పి ఇక్కడైతే ఇలా చూపిస్తుంది అనమాట అండి. ఇక ఆ తర్వాత మనకి చూపించేది బల్లకట్టు. బల్లకట్టు అంటే మినీ షిప్ అని చెప్పుకోవచ్చు. పడవ కన్నా పెద్దగా ఉంటుంది, షిప్ కన్నా చిన్నగా ఉంటుంది. దీని మీద మనుషులు, సామాగ్రి, ఇంకా చిన్న చిన్న వాహనాలు అవన్నీ కూడా ఇటు నుంచి అటువైపు దాటించడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మీకు కనిపించేది పైకి లేపు తలుపు. అంటే ఇదిగోండి మా బాబు వచ్చి చూపిస్తున్నాడు, నేను చూపిస్తాను. స్క్రీన్ లిఫ్ట్ షట్టర్ అంటే అటు ఇటు ఊగుతూ కూడా పైకి లిఫ్ట్ చేసి షట్టర్ మోడల్ అనమాట. పైన వీల్ మోడల్లో తిప్పుతూ ఉంటే ఆ షట్టర్ పైకి లేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఉన్నది చిన్న తరహా నీటిపారుదలలో ఉపయోగపడిన గేట్ మోడల్ అండి. అంటే వీల్స్ తిప్పుతూ ఉంటే పైనుంచి మాన్యువల్గా ఇది గేట్లు పైకెత్తే పద్ధతి. ఇదిగోండి ఈ గదిలో ఇప్పుడు మీకు చూపించిన ఇంజనీరింగ్ పరికరాలు అన్నీ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఆ తర్వాత వచ్చేది హెడ్లాక్ చాంబర్, అంటే ముఖ్య గేట్, అంటే ఇక్కడ లాక్ చేయడం మళ్ళీ గేట్స్ ఓపెన్ చేయడం అనే చాంబర్ ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది ఉన్న బ్యారేజ్లో వన్ ఆఫ్ the important, చాలా ముఖ్యమైన పార్ట్ అని చెప్పుకోవచ్చు. ఇది చెక్కతో చేశారండి. క్లియర్గా చాంబర్ ఎలా ఉంటుందో లోపల బయట కూడా మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. అటువైపు ఇటువైపు నుంచి పైకి ఎక్కి ఎలా ఆపరేట్ చేస్తారో ఉందన్నమాట ఇక్కడ. ఇందాక మీకు చూపించినవన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి.
ఇలాంటివన్నీ మీ పిల్లలకు కూడా చూపించడం వల్ల వాళ్ళు పూర్వకాలం వాళ్ళు ఎలాగ ఎంత కష్టపడ్డారు, ఎలా ఎన్ని ఏమీ లేని సదుపాయాల్లోనే ఎంత ఇంజనీరింగ్ చేశారనేది వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు మీరు చూసేది బల్క్ సిమెంట్ కన్వేయర్. అప్పట్లో సిమెంట్ని మోసుకెళ్లాలంటే చాలా కష్టం. ఇలా చిన్న చిన్న బస్తాల్లోనూ లారీల్లోనూ తీసుకెళ్ళడం కుదరదు. అందుకని సిమెంట్ని లూజ్గా ఒక పెద్ద పెట్టెలో ఫుల్గా నింపి ఆ బాక్స్ని తీసుకెళ్లేవారనమాట. అది ఎలా అంటే ఈ పెట్టెలో పెట్టి కన్వేయర్ ద్వారా పంపించేవారు. ఇదిగోండి, ఆ తర్వాత మీకు కనిపించేది రేడియల్ గేట్. ఇది ఒక తరహా గేట్ అనమాట. ఈ మోడల్ చూసారా, ఎక్కడ వీల్స్ ఉన్నాయో అక్కడక్కడ గేట్ క్లోజ్ చేయడానికి డిజైన్ ఉందన్నమాట. అంటే ఒక స్లాట్ పొజిషన్లో కరెక్ట్గా అటువైపుని నీటి ఒత్తిడిని తట్టుకునే శక్తి ఉంది. ఈ గేట్ని రొటేట్ చేస్తే పైకి గేట్ ప్లేట్ జరిగినప్పుడు నెమ్మదిగా స్లోగా నీటిని విడుదల చేయడానికి ఉపయోగపడుతుందని. ఇదిగోండి ఇక్కడ చూడండి, పట్టిసీమ ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు మోడల్ అన్నమాట. ఇది శిథిలమైపోయింది, ఆల్మోస్ట్ పాడైపోయిందని చెప్పాలి. ఇలాంటి వాటికి కొంచెం ఆదరణ చూపించి పిల్లలు నేర్చుకునే విధంగా ఎంతో కష్టపడి ప్రాజెక్టులు కట్టారో తెలిసే విధంగా దీన్ని మళ్ళీ రెనోవేట్ చేస్తే బాగుంటుందండి. ఇదిగోండి, దీని తర్వాత మీరు చూసేది గోదావరి నది యొక్క చిన్న రూట్ మ్యాప్. ఎక్కడెక్కడ పాయల కింద విడిపోతుందో అవి ఇక్కడ మ్యాప్ రూపంలో, మోడల్ రూపంలో చూపించారు. ఇదిగోండి భీమవరం పాలకొల్లు, ఇంకా అలా వశిష్ట, కోరంగి రిజర్వ్ ఫారెస్ట్ అన్నీ మోడల్ రూపంలో ఇక్కడ చూపించారనమాట. ఇదిగోండి ఈ గది మీకు మొత్తం ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది అవుటర్ సెమీ ఓపెన్ రూమ్లో పెట్టారండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం చూడబోయేది మ్యూజియం యొక్క మెయిన్ రూమ్ అనమాట. స్టార్టింగ్ అండ్ సెంటర్ రూమ్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కాటన్ దొరగారి వాళ్ళ ఫోటోలు అవి ఉన్నాయండి, చూడండి. లెఫ్టినెంట్ ఆర్థర్ కాటన్ గారి చిత్రపటం, రాత్రిపూట కాటన్ గారి విగ్రహం. There is a garden her pace where roses and white lilies group led the life of love through. ఇది కాటన్ దొరగారు రాసిన ఒక చిన్న కొటేషన్ అనమాట అండి. అది వెనుకున్నది ఆయన పెయింటింగ్ అనమాట. ఆయనకి గుర్రపు స్వారీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఇలాగే గుర్రంతో ఆయన ఫోజులు ఇచ్చేవారు. ఆయన గురించి కొన్ని మాటలు ఇదిగోండి. అవేంటంటే కాటన్ బ్యారేజ్కి సంబంధించి original plan of heads loss of eastern main canal approved and signed by Sir Arthur Cotton in eighteen forty eight A D. ఆ కాలంలో కాటన్ దొరగారు అప్రూవ్ చేసి మెయిన్ ప్లాన్ అనమాట. ఒరిజినల్ పెట్టారు ఇక్కడ. ఆల్మోస్ట్ ఆల్ శిథిలమైపోతుందండి ఇది కూడా. ఇదిగోండి ఇక్కడ చూడండి, ట్రిబ్యూట్ మాస్టర్ మైండ్ అని చెప్పి సర్ ఆర్థర్ కాటన్ గారికి సంబంధించిన ఒక చిన్న సన్మాన పత్రం లాంటిదండి ఇది, ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. ఇది చూడండి, గవర్నర్ పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఈయనకి అందించిన సన్మాన పత్రం అండి. ఇదిగో Chronology of events in the life of General Sir Arthur Cotton. ఆయన జీవితం మొత్తంలో ఏ ఏమేం చేశారనేది, అంటే ఆయన ఎలా అంచెలంచెలుగా ఎదిగారనేది. పద్దెనిమిది వందల మూడో సంవత్సరంలో ఈయన పుట్టారండి. అప్పటి నుంచి
పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ఈయన మరణించారు. అంటే మొత్తం ninety six years two months మొత్తం ఈయన ఏమేం చేశారనేది కూడా అన్నీ కూడా ఇక్కడ లిస్ట్ రూపంలో పొందుపరిచారనమాట అండి. చూస్తున్నారు కదా, ఈ లిస్ట్ అంతా మీరు చదివితే ఆయన ఏమేం చేశారు, ఎలా ఎదిగారు అన్నీ కూడా మీకు తెలుస్తాయన్నమాట.
రూమ్ టూలోకి వెళ్లే ముందు రూమ్ వన్లో మొత్తం సర్ ఆర్థర్ కాటన్ గారి గురించి, ఆయన జీవితం గురించి, ఏమేం చేశారు, ఆయన ఫోటోలు ఏంటి, ఆయన ఎలా ఉంటారు, ఇలా అన్నిటి గురించి కూడా ఇక్కడ పొందుపరిచారనమాట అండి. చూశారు కదా, ఇప్పుడు మనం రూమ్ టూలోకి అయితే వెళ్ళిపోదాం. రూమ్ టూలో మనకు ఫస్ట్ స్టార్టింగ్లోనే వచ్చి గోదావరి వెస్ట్రన్ డైరెక్షన్ మ్యాప్ అండి. చూస్తున్నారు కదా, చాలా డీటెయిల్డ్గా ఇక్కడ సెక్షన్లో ఏమేమి వస్తాయని డీటెయిల్డ్గా రాశారనమాట అండి. Jurisdiction of Godavari central delta అంటే గోదావరి మధ్యలో డెల్టాలు ఏమి వస్తాయి, అలాగే jurisdiction of Godavari eastern and delta, east వైపు ఏ ఏ ఊర్లు వస్తాయి, అలాగే వెస్ట్రన్ వైపు కూడా ఏ ఊళ్ళు వస్తాయి అని చెప్పేసి ఇక్కడైతే డీటెయిల్డ్గా మీరు చూసారు కదండి. మ్యాప్ కింద అన్ని ఊళ్ళు ఇక్కడ చూపించారనమాట. సో ఈస్ట్ వైపు ఏవి, వెస్ట్ వైపు ఏవి, ఎలా డెల్టాలు వస్తాయి అనేది, ఏ ఊళ్ళకి వస్తాయి అనేది ఇక్కడ ఇచ్చారు. దీని తర్వాత
Map of Godavari river showing flood warning stations. ఏ ఏ ప్లేస్లో ఎక్కడెక్కడ గోదావరి నది మీద వరదలు వచ్చే అవకాశం ఉంది, అక్కడ ఎక్కడెక్కడ ఖచ్చితంగా మన హెచ్చరికలు జారీ చేయాలి అనేది ఇక్కడ మ్యాప్లో చాలా క్లియర్గా చెప్పారండి. అది ఎక్కడెక్కడ వర్షపాతం ఎక్కువ ఉంటుంది, ఎక్కడెక్కడ వరదలు వచ్చే అవకాశం ఉంది అనేది ఇక్కడ కూడా చూపించారు చూడండి. నాగపూర్, జగదల్పూర్, జైపూర్, చందా, నిజామాబాద్, పర్భని ఇవన్నీ కూడా వర్షపాతం ఎక్కువగా ఉండే స్థలాలన్నమాట అండి. అలాగే అప్పర్ గార్డ్ స్టేషన్స్, లోర్గా స్టేషన్ అని కూడా ఇక్కడ చాలా క్లారిటీగా ఇక్కడ మెన్షన్ చేశారండి. అంటే ఏ ఏ ఊళ్ళో ఎక్కడెక్కడ ఫ్లడ్స్ వస్తాయి, ఎక్కడెక్కడ ఏ ప్రమాదం ఉందని ఇక్కడ చూడండి. చాలా నీట్గా స్పష్టంగా మీకు ఇక్కడ ఒక రూట్ మ్యాప్ మోడల్ ఇచ్చారు. అదే అండి, ఇప్పుడు మీకు మూడు డెల్టాలు చూపించాను కదా, ఆ గోదావరి డెల్టా యొక్క మోడల్ అన్నమాట ఇది. Cement constructions, G N T road, South Central Railway ఆ కిందకు వచ్చేదంతా కూడా ఇక్కడ మూడు రకాల దారులు ఉన్నాయండి. సిబిఎస్ ఒకటి, అదే వాటర్ వేసి ఒకటి రోడ్డు, ఒకటి రైల్ రూటు, ఒకటి మూడు రకరకాలుగా ఇక్కడ ఫంక్షన్ చేస్తారు. అలాగే నది ఎక్కడెక్కడ ఉంది, ఎక్కడెక్కడ బ్రిడ్జిలు వస్తాయి కూడా అక్కడ మెన్షన్ చేశారు. ఏ ఊరి దగ్గర నుంచి ఎక్కడెక్కడ ఎలా డైవర్ట్ అవుతుందో కూడా ఇక్కడ క్లియర్గా అన్నీ చూపించారండి. నీరు పారే చోట బ్లూ కలర్ రెడ్ లైన్స్ ఒకటి, వైట్ లైన్స్ ఒకటి, స్టాండర్డ్ ఏ డెల్టాలోకి ఏ ఊళ్ళు వస్తాయో చాలా క్లారిటీగా ప్రకారం ఇక్కడ ఊర్లన్నీ కూడా మెన్షన్ చేశారండి. మూడు డెల్టాలు వచ్చి బే ఆఫ్ బెంగాల్లో కలుస్తాయి. ఇదిగోండి, ఈ రూమ్ టూలో ఉన్న ముఖ్యమైన చిత్రపటాలు, డెల్టా యొక్క ఫోటోలు, మ్యాప్లు అన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఒకసారి cross sections of Godavari, cross section అంటే ఎలా ఉంటుంది, ఆ బ్యారేజ్ కన్స్ట్రక్షన్ ఏ విధంగా జరిగింది, ఇటువైపు నుంచి ఇటువైపుకి నీరు పారుదలలు జరుగు ఎలా జరుగుతుంది అనేది క్రాస్ సెక్షన్ డిజైన్ అనమాట అండి ఇది. ఇప్పుడు మనం రూమ్ త్రీలోకి వెళ్ళిపోతున్నాం అండి. రండి, రూమ్ త్రీలో ఇక్కడ పెయింటింగ్స్ ఉన్నాయండి. ఒకసారి మీకు రూమ్ మొత్తం ముందు చూపిస్తాను. ఇది one of the long rooms of the building అండి. గోదావరి బ్యారేజ్ యాక్చువల్గా ఎలా ఉంది అనేది చాలా క్లారిటీగా ఇక్కడ వుడెన్ మోడల్ ఉందండి. ఇదిగోండి, ఇది పైన గేట్స్ అన్నమాట. గోదావరి హ్యాండ్ కట్ మోడల్ ఇదండి. ఒక్కొక్క వరుసలో పదిహేను అడుగు తలుపులు, మూడు డెల్టాలకు నీరు తీసుకుని పోవుటకు ప్రధాన ద్వారములు మరియు పెద్ద కాలువ ప్రారంభమైన చోట ఒక్కొక్క లాక్ కూడా కట్టబడింది. పనివారు రాళ్లను ఆనికట్ట నిర్మాణమునకు తరలించుచున్నారు. అక్కడ ఆ దృశ్యం మీకు చిత్రరూపంలో చూపించబడింది. పనివాళ్లు పనిచేస్తున్నది, సామాన్లు సరుకులు తీసుకెళ్లుతున్నది. విజ్జేశ్వరం ఆనికట్టపై పద్దెనిమిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నుండి ప్రభుత్వ ధన సహాయంతో అందిన తదుపరి ముమ్మరంగా సాగింది. సేద్యపు నీటి నౌకాయాన అవసరాలు తీర్చుటకు ఒక్కొక్కసారి ఆనకట్ట ఎత్తుని కొన్ని కొన్ని అంగుళాలు పెంచడం జరిగిందనమాట. పదమూడు దశాబ్దాల పర్యంతం అక్షయ పాత్రయై అన్నపూర్ణే జనల సేవల్లో పండి బరుగైన అరుదైన వార్ధక్య సౌందర్యంతో అలరారుతున్న గోదావరి ఆనికట్ట గోదావరి ఆగడములను నిరోధించి జల సంపదను మానవ కళ్యాణానికి మార్చిన దేవతా విగ్రహాలు అప్పట్లో ఆనకట్ట కట్టిన తర్వాత తీసిన అరుదైన ఫోటో చూశారు కదండి. ఇదిగోండి, ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళబోతున్నాము. సో ఏంటంటే ఇక్కడ మీరు ఒకసారి చూస్తారని అన్నీ ఒకసారి అయితే చూపిస్తున్నాను అనమాట. పదండి పైకి వెళ్ళి అక్కడ కూడా ఏమున్నాయో చూద్దాం. ఇక్కడ చూసారా ఈ మెట్లు, ఈ పక్కన ఉన్న సపోర్ట్ అంతా కూడా చెక్కతో చేసిందండి. ఆ కాలంలో ఈ బిల్డింగ్ కట్టిన ఎంత స్ట్రాంగ్గా ఉందో చూసారా. అప్పుడు చేసిన చెక్క ఇది మళ్ళీ మార్చలేదు, అదే మోడల్లో ఉంది. ఒక్కసారి చూసారా చెక్క ఎంత స్ట్రాంగ్, ఎంత తక్కువ మెయింటెనెన్స్ చేసినా ఈ చెక్క ఎంత బాగుందంటే అప్పట్లో క్వాలిటీ చూసారా. చెక్క అంతా కూడా wooden beams and wooden pillar అండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇప్పుడు మనం వచ్చాం రూమ్ ఫైవ్లోకి. అప్పట్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు తీసిన ఫోటోలు అన్నమాట ఇవి. అప్పట్లో వాడిన పరికరాలు, కాంక్రీట్ ల్యాబ్లు ఎలా వేశారు అని మీకు వివరంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అప్పట్లో వేసిన స్టీల్ మ్యాటింగ్, వాడిన క్రేన్లు, బ్యారేజ్ యొక్క ఫోటోలు, అక్కడ వాడిన ఎక్విప్మెంట్స్, అదిగోండి. ఇలా చిత్రాల ఆధారంగా మొత్తం అంతా కూడా పని అది ఎలా జరిగింది, దేని తర్వాత ఏది చేశారు, ఎలాంటివి వాడారు అన్నీ కూడా తెలియడానికి ఇవన్నీ పెట్టారండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా. ఇలా ఉంటే ఎలా చేశారనేది మనం ఇప్పుడు కూడా అప్పుడు ఉన్నట్టు తెలుసుకోవచ్చు. ఇక్కడైతే కిటికీల్లోంచి మీకు బ్రిడ్జ్ కనబడుతోంది కదండి. ఆ బ్రిడ్జ్ కిందే అనమాట మీరు పార్ట్ వన్లో చూసిన పరికరాలన్నీ కూడా ఈ చుట్టూ పెట్టారనమాట. అందులో అదొకటి బ్యారేజ్ అండ్ ఆనకట్ట ధవళేశ్వరం ఫోటో అనమాట. అది ఆ కాలంలో తీసిన ఫోటో. ఇదిగోండి పూర్తి ఆనకట్ట లాంగ్ ఫోటో ఎంత పెద్దగా ఉందో చూసారా? చాలా బాగా తీశారండి. ఆ రోజుల్లోనే ఇంత క్లారిటీగా తీశారు అంటే చాలా గొప్ప. ఇదిగోండి మీకు ఆ రూమ్ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ నిర్మాణ క్రమం అన్నమాట ఇదంతా. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఫోటోలన్నీ కూడా చూసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ రూమ్కి వచ్చేసాం. అప్పట్లో గోదావరి వరదలు వచ్చిన సమయాన్ని, మాటల్ని, వాటి తాలూకు ఫోటోలు ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నారు. మొత్తం అన్నీ మునిగిపోయి చాలా వరకు కృంగిపోయి ఉన్నాయండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం సంభవించిన వరద తీవ్రతను తెలుపు దృశ్యాలు, అప్పట్లో ఎంత ఇబ్బంది పడ్డారు, ఎంత బాధపడ్డారు. బ్రిడ్జ్కి చూశారు కదా ఎంత పైదాకా వచ్చిందో, ఆల్మోస్ట్ ఇంక బ్రిడ్జ్కి తగులుతుంది అన్న అంత భయం వరకు వరద వచ్చిందండి. ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న బోర్డు ఉంది చూసారా, ఎక్కడ ఏ నది ప్రవహిస్తోంది అన్నది ఇక్కడ వివరంగా ఉందండి. S S C barrage on site of forms Dhavaleswaram arm, Ragi arm ఈ రెండూ కూడా గౌతమి నది దగ్గర ఉన్నాయండి. మద్దూర్ ఆర్మ్, విజ్జేశ్వరం ఆర్మ్ ఈ రెండూ కూడా వశిష్ఠ నది దగ్గర ఉన్నాయి. ధవళేశ్వరం బ్యారేజ్ పొడవు అది ఎంత ఉన్నాయి ఇవన్నీ కూడా బోర్డులో చూసాం కదండి. అక్కడ రాసి ఉన్నదంతా కూడా ఇప్పుడు ఇక్కడ మోడల్స్ రూపంలో ఉన్నాయి చూడండి. బాక్సుల రూపంలో ఇక్కడ గేట్స్ అవి కూడా ఏవి ఎంబార్స్మెంట్ ఎంత ఎత్తున్నాయో అంతా కూడా గ్లాస్ బాక్స్లో పెట్టి మోడల్స్ ఉన్నాయన్నమాట. క్లారిటీగా ఉన్నాయి చూడండి. దాంట్లో ఎక్కడున్నాయో తాండవ ఆక్టిడక్ట్, ఇది తండా బ్యాక్ పైనుంచి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ బ్రిడ్జ్ ఉంది, ఎక్కడ అండర్ పాస్ ఉంది, ఇది వరాహ ఆక్రిడక్ట్ చూడండి, చాలా నీట్గా ఉందండి. ఇదిగోండి పైనుంచి ఓపెన్గా ఉన్నది చూపిస్తున్నాను ఒకటి. ఎక్కడెక్కడ స్టెప్స్ ద్వారా పైకి వెళ్ళొచ్చు, ఎక్కడెక్కడ గేట్స్ పెట్టారు, ఎక్కడెక్కడ లాక్స్ ఉన్నాయి అన్నీ కూడా మీకు క్లారిటీగా ఇక్కడ కనబడుతోంది. అంటే పెయింటింగ్ అది డ్యామేజ్ అయింది, మోడల్ కానీ మీకు క్లారిటీగా అయితే మొత్తం కనిపిస్తాయండి. దీని పేరు సర్ప ఆక్విడక్ట్. సో చూసారు కదండి, ఇవన్నీ కూడా మోడల్స్ రూపంలో ఇక్కడ పెట్టారనమాట. ఇవన్నీ కూడా రూమ్ నెంబర్ సిక్స్లో ఉన్నాయి. రూమ్ నెంబర్ సెవెన్లోకి వెళ్లే ముందు ఇక్కడ ఇందాక చూపించినది ఇది ఒకటి ఉందండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో సంభవించిన వరద తీవ్రతను తెలిపే దృశ్యాలన్నమాట అండి ఇవి. ఇందాక మనం చెప్పుకున్నాం వీటి గురించి. ఇప్పుడు రూమ్ నెంబర్ సెవెన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏలూరు లెఫ్ట్ మెయిన్ కెనాల్ సర్ప ఆక్టిడక్ట్ తొంభై నాలుగు పాయింట్ నూట ఇరవై నాలుగు కిలోమీటర్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫోటోలు ఇక్కడ తీసి పెట్టారనమాట. అంటే డ్యామ్ సైట్, పోలవరం ప్రాజెక్టు, అలాగే ప్రపోజ్ చేసిన సైట్ ఫోటో ఇది. ఆ తర్వాత వచ్చేది R P S dam site, Polavaram Nagarjuna Sagar dam.
Spillway, surplus sinks, రాష్ట్రంలో వివిధ జలవనరుల ప్రాజెక్టులు ఎక్కడెక్కడ జరుగుతున్నాయి, ఎలా జరిగాయి అన్నదానికి ఇక్కడ ప్రదర్శన పెట్టారండి. ఫోటోలు అన్నీ కూడా అప్పట్లో ఎంతో కష్టపడి కట్టారో అవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుందండి ఈ ఫోటోల్లో మనకి. Nagarjuna Sagar left main canal system ఇది. ఇదిగోండి, ఇక్కడ ఒక అద్భుతమైన పెయింటింగ్ ఉంది చూసారా? అంటే మనం ఏదైనా ఒక బ్యారేజ్ కడితే నీటి వనరులు ఏ స్థాయిలో మనం నిలువ చేసి ఎంత సద్వినియోగపరుచుకోవచ్చు, ఎంత మంచి జరుగుతుంది అనే విషయం ఇక్కడ మీకు తెలుస్తుందండి. మంచి art and the Gannavaram activate. ఇదిగోండి, ఈ రూమ్లో ఉన్న ఫోటోలు ఒకసారి మళ్ళీ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇక లాస్ట్ రూమ్ నెంబర్ ఎయిట్లోకి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇది చాలా చిన్న రూమ్ ఉంది, జస్ట్ ఓపెన్ ప్లేస్ అని చెప్పొచ్చు అనమాట. అద్భుతమైన పెయింటింగ్ ఒకటి కనిపిస్తోందండి. అదే మన నిలువ చేసి సద్వినియోగపరుచుకునే నీటిని కాలవల ద్వారా పంట పొలాలకు ఎలా తరలిస్తారో అన్నది పెయింటింగ్. ఆ పక్కనే ప్రముఖుల ఫోటోలు, చిత్రపటాలు ఉన్నాయి. ఇదిగోండి, దీన్ని పైలాన్ అంటారు.
దీన్ని కూడా మన వాళ్ళు డిజైనింగ్ పెట్టేశారు చూసారా? ఇక్కడికి వచ్చిన చూడడానికి వచ్చిన వాళ్ళు కుర్రాళ్ళు ఎవరో ఇక్కడ పేర్లు అవి రాసేశారు చూసారు. పైలాన్ యొక్క మోడల్ ఎలా ఉంటుందో ఇక్కడ మీకు చెక్కుడుతో చేసిన మోడల్ అయితే పెట్టేశారు. ఆనకట్ట నిర్మాణ సారథులు ఎవరెవరు అన్నది ఫోటోలు ఇక్కడ ఉన్నాయండి. Shri Rai Bahadur Veeranna, Sir Arthur Cotton captain, O R R Nawab Ali, Nawaz Jung, వీళ్ళందరూ కూడా సారథి, భారతదేశ గర్వించదగ్గ ప్రముఖ ఇంజనీర్లు. ఎవరంటే sir Mokshagundam Visvesvaraya, sir S V Ramanamurthy, N G K Murthy గారు, మొండిపుల్లంక లాక్ ఇక్కడ మీరు చూడవచ్చు ఫోటోలో. ఇదిగోండి, ఇది కూడా ఒక లాక్ ఉండే పిల్లలంకలో ఛాంబర్. ఇదిగోండి, అప్పట్లో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రకారం కుమారదేవం దగ్గర ఉన్న ఆపరేషన్ రూమ్ అండి. They have spend two fifty crores in railways to carry grains and there now to spend forty five crores more on for the railways file. The hall whole question is about grain to carry, not one bushel of which will railways produce. ఇది సర్ ఆర్థర్ కాటన్ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడులో రాసిన మాట. గోదావరి డెల్టా దగ్గర ఉండే నీటిపారుదల వినియోగ వ్యవస్థలో ఉపయోగించు వివిధ ఆకృతులు. Kademma outfalls, sluice, Polavaram typical bridge crossing Godavari eastern delta water drop at Choppella back surplus water flow. అప్పట్లో మ్యూజియంను సందర్శించిన
ప్రముఖులు వాళ్ళు వచ్చినప్పుడు ఈ విధంగా వాళ్ళని కూడా ఫొటోస్ తీసి ఈ విధంగా మనందరం చూడడానికి ఇక్కడ పెట్టారనమాట అండి.
సో చూస్తున్నారు కదా, ఎన్టీ రామారావు గారు కూడా వచ్చారండి. ఇది చూడండి, ఇది ఒక ఐరన్ స్టాండ్లా ఉందండి. ఇక్కడ వీల్ కన్స్ట్రక్షన్ చేసుంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఒక్కసారి ఒక ఓవర్ వ్యూ బయటికి చూడండి. బయట గార్డెనింగ్, బ్రిడ్జ్ ఇవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయండి. మనం ఫస్ట్ పార్ట్ వన్లో చూసాం కదండి, అప్పట్లో వాడిన పరికరాలు, పనిముట్లు అవన్నీ కూడా ఇక్కడ ఈ బ్రిడ్జ్ కింద ఒక్కొక్క బ్లాక్లో మీకు సందర్శనంగా పెట్టారు. ఇదిగోండి, ఇక్కడ ఋషులు చెప్పిన ముఖ్యమైన మాటలు, గోదావరి నది యొక్క పురాణ గాథ అని ఋషులు చెప్పినది ఇక్కడ చిత్ర రూపంలో చూపించారు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ఎడ్యుకేషనల్ వీడియో అండి. సో మీ పిల్లలకి తప్పనిసరిగా ఇది చూపిస్తారని కోరుకుంటున్నాను. మీరు చూసి ఒక లైక్ కొట్టడం వల్ల చాలామందికి ఇది పుష్ అవుతుందండి ఈ వీడియో. సో చాలామంది చూస్తారు. అసలు మ్యూజియంలు అవి పాడైపోతున్నాయండి నిజంగా. అవన్నీ కూడా అసలు మ్యూజియాలు అవి ఎందుకు పెడతారు ఏంటి అవన్నీ కూడా అందరూ తెలుసుకోవాలని కోరుకుంటున్నానండి. సో అందుకే ఈ వీడియో చేశానన్నమాట. అంటే మనం చాలామంది పిల్లలకి అసలు ఇలాంటి మ్యూజియాలు ఉన్నాయని కూడా తెలియదు. ఏవో ఎప్పుడో బొమ్మలు అలా అలా పెట్టారనుకుంటారు. అలా కాకుండా వాళ్ళకి ఇవన్నీ మనం చూపించి వాళ్ళకి ఇవన్నీ కూడా దాని గురించి వివరించి చెప్తే వాళ్ళు అసలు ఏ పిల్లలందరూ కూడా ఏంటి ఇదివరకు వాళ్ళు ఎంత కష్టపడ్డారా, మనం ఇంత బాగున్నామని ఇంకా వాళ్ళు ఇన్స్పైర్ అవ్వడానికి కూడా బాగుంటుందండి. సార్ ఆర్థర్ కాటన్ దొరగారు కష్టపడిన ప్రతిఫలం అండి ఇదంతా కూడా. మనం బ్రిడ్జ్ మీద అంటే ఎంతో దూరం వెళ్ళాల్సినవి అవన్నీ కూడా చాలా దగ్గరలో బ్రిడ్జ్ మించి వెళ్ళి పనులు చేసుకోగలుగుతున్నాము అని అంటే అదంతా కూడా ఆయన పుణ్యమేను. So friends please like, share, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tune to Kushi sisters. Bye bye.